అందరికీ నమస్తే మాస్టర్స్. స్వాధ్యాయంలో భాగంగా Torkam Saraydarian గారు రచించిన ఆత్మ పరిశీలన అనే బుక్లోని జ్ఞానం గురించి తెలుసుకోబోతున్నాం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. ఆత్మ పరిశీలన బుక్ రచయిత అయిన టార్కం గారికి నా ఆత్మ ప్రణామాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన నాయుడు గారు ధ్యాన కుటుంబానికి నా ఆత్మ ప్రణామాలు. ఈరోజు పార్ట్ ఫోర్టీన్ చదువుకోబోతున్నాం friends. Chapter two part fourteenth. సత్యం ఒక్కటే, కానీ సత్యానికి వ్యాఖ్యానాలు మాత్రం లెక్కలేనన్ని ఉన్నాయి. సృష్టి సమ సమస్తము సత్యమే. మానవులే తమ సంకల్ప స్వేచ్ఛ ద్వారా సత్యాన్ని వక్రీకరిస్తూ ఉంటారు. సహజ ప్రక్రియను ఏ విధంగా అతిక్రమించినా కానీ అది సత్యాన్ని అతిక్రమించినట్లే అవుతుంది. ప్రకృతి నియమాలన్నీ ఈ ఏక నియమానికి చెందిన శాఖలే. నియమాన్ని జాగ్రత్తగా పాటిస్తే కనుక ఎలాంటి బాధ లేదా దుఃఖము ఉండవు. మన వైఫల్యాలు, ఓటములు అన్నీ కూడా ఆ నియమాన్ని అతిక్రమించిన ఫలితంగానే ఎదురవుతాయి. కర్మ సిద్ధాంతం అనేది ప్రజలు సత్యం వైపు, దివ్య నియమం వైపు మళ్ళేలా చేసే నియమం. ప్రతిరోజు విశ్రాంతిగా ఉండి సత్యంతో, దివ్య సంకల్పంతో, ఏక నియమంతో మమేకమై ఉండటానికి ప్రయత్నించండి. మీ ఉనికి అంతటినీ ఆ సమయంలో ఐక్యమైపోనివ్వనివ్వండి. సత్యమంటేనే ఏక జీవితం, ఏక దివ్య నియమం, ఏక దివ్య సంకల్పం. ప్రతిరోజు కొంత సమయం జీవితంలో ఏకమై ఉండండి, జీవితంతో ఏకమై ఉండండి. కొంతకాలం తర్వాత మీ ఆలోచన ధోరణి ఎలా మారుతుందో మీరే గమనించండి. ఈ అభ్యాసంలో మీరు ఏమాత్రం ఆలోచించకుండా కేవలం మహోన్నతమైన ఉనికిలో, సత్యంలో, దివ్య సంకల్పంలో, దివ్య నియమంలో మౌనంగా ఉండండి. దానితో ఏకమవుతారు. ఈ అభ్యాసం పూర్తయ్యాక మీ మనస్సులో ఉద్భవించే ఆలోచనలు అన్నింటినీ నమోదు చెయ్యండి. వాస్తవం అనేది శూన్యం నుంచి, సత్యం నుంచి ఆవిర్భవించి కోటాను కోట్ల దశల్లో, రూపాల్లో వృద్ధి అయిన ఏక అస్తిత్వం. సౌర వ్యవస్థలోని ప్రతి వ్యక్తీకరణ ఒక వాస్తవమే. మనిషి ఒక వాస్తవం. మనిషి ఆ వాస్తవంతో సామరస్యంలో ఉండేలా ఆలోచించి, మాట్లాడి, ప్రవర్తిస్తే కనుక అవాస్తవం అనేదే ఉండదు.
మనిషి వాస్తవానికి భిన్నంగా ఉండేలా ప్రవర్తించి, అనుభూతి చెంది, ఆలోచించి, మాట్లాడి, ఆ వాస్తవాన్ని వక్రీకరించి సత్యానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నప్పుడు అవాస్తవం మొదలవుతుంది. ప్రకృతిలో ఉన్నదంతా వాస్తవమే. మనిషి వాస్తవమైనవాడే. మనిషి తన ఏక వాస్తవానికి వ్యతిరేకంగా ప్రవర్తించినప్పుడు అతను అవాస్తవికతను సృష్టిస్తాడు. సత్యం తెలిసి కూడా జనం అబద్ధాలు చెప్తూ ఉంటారు. అలా చెయ్యడం ద్వారా వాళ్ళు అవాస్తవికతను సృష్టిస్తారు. ప్రజలు ఏ భావనను, నిజాన్ని, వాస్తవాన్ని అయినా తప్పుగా అనువదించుకుంటున్నప్పుడు వాళ్ళు ఏక నియమానికి వ్యతిరేకంగా పనిచేస్తారు. వాళ్ళు అవాస్తవికతను సృష్టిస్తారు. వాళ్ళ జీవితంలో, హృదయంలో, మనస్సులో అవాస్తవికత పెరిగిపోయినప్పుడు వాళ్ళు అవాస్తవికంగా మారిపోతారు. వాళ్ళు జీవితాన్ని కోల్పోతారు. మళ్ళీ వాస్తవంలోకి మార్పు చెందడం కోసం గందరగోళ పరిస్థితుల్లోకి ప్రవేశిస్తారు. ధ్యానం. ఈ ధ్యానపు ప్రక్రియను రూపొందించుకుందాం. ఇది విశ్రాంతిని కలిగించే తిరుగులేని అభ్యాసం. ఒకటి, కళ్ళు మూసుకొని విశ్రాంతిగా ఉండండి. రెండు, మీ భౌతిక, బాణమ భావనామయ, మానసిక శరీరాలను అతీతంగా, రూపజాగు రూప జగత్తుకు అతీతంగా మీ చైతన్యంలోకి వెళ్ళండి. అంతటా అన్నింటిలోనూ ఉన్న ఏక జీవితంలో మిమ్మల్ని మీరు శృతి చేసుకుంటున్నట్లు మీ చైతన్యాన్ని, ఉనికి సారాన్ని ఏక జీవితంలో, ఏక దివ్య సంకల్పంతో, ఏక నియమంతో ఐక్యం చేయడానికి ప్రయత్నించండి. ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఈ అభ్యాసం ఎలా చెయ్యాలో నేర్చుకుంటూ దీన్ని రెండు మూడు నిమిషాలు లేదా ముప్పై నిమిషాలు, ఒక గంట లేదా ఇంకా ఎక్కువసేపు చేయవచ్చు. ఈ అభ్యాసం చేయడం పూర్తయ్యాక ఇంతకు ముందు చెప్పినట్లుగా మీ మనస్సులో వచ్చిన భావాలను రాసుకోండి. ఇలాంటి అభ్యాసం చేసిన తర్వాత నేరుగా లభించే జ్ఞానం చాలా ఎక్కువగా మీ మనస్సులోకి ప్రవహించి మీ సృజనాత్మక కృషికి సమాధానాలు అందుతాయి.
కృషణ సృజనాత్మక కృషికి సమాధానాలను అందిస్తుంది. ఈ అభ్యాసం మీకు వ్యక్తిగత అనుభవానికి తగిన పరిస్థితిని కల్పించి తర్వాత ఉన్నత జ్ఞానాన్ని అందించే మూలాలు మిమ్మల్ని నేరుగా చేరుకోగలిగితే అలా చేరుకోగలిగే వీలు కలిగిస్తుంది. ప్రతి అవాస్తవికత, తప్పు వివరణ లేదా సత్యాన్ని నిరాకరించడం, మార్చేయడం అనేవి శూన్యంలో ఒక అయస్కాంత మేఘాన్ని సృష్టిస్తాయి. అది వాస్తవానికి చెందిన బాణాలను, సత్యానికి చెందిన బాణాలను ఆకర్షిస్తుంది. అవాస్తవిక రూపాలను ధ్వంసం చేసే సత్యపు బాణాల దాడులను కర్మ సిద్ధాంతం నిర్దేశిస్తుంది. నేరపూరితమైన ప్రతిచర్య, వాస్తవాలను వక్రీకరించే ప్రతిచర్య, జీవానికి జీవ రూపాలకు వ్యతిరేకంగా చేసే ప్రతిచర్య కర్మ సిద్ధాంతాన్ని ఉత్తేజితం చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు ఇంతటితో సెకండ్ చాప్టర్ కంప్లీట్ అయ్యింది ఫ్రెండ్స్. పార్ట్ ఫోర్టీన్ కంప్లీట్ అయింది, స్టాప్ చేస్తున్నాను. Thank you. రేపు మూడవ చాప్టర్ ఎలా గమనించాలో నేర్చుకోండి, దాని గురించి తెలుసుకుందాము. Thank you. Madhavi.